మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలోని గాయత్రీనగర్లో ఉన్న స్ఫటిక షిరిడి సాయిబాబా ఆలయంలో పదిహేనవ వార్షికోత్సవం శ్రీ మాతా సునందాబాయి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఏడు డిసెంబర్ పది ఆలయం నిర్మాణం షిరిడి సాయిబాబా స్ఫటిక రూపం ప్రతిష్ఠించడం జరిగిందని అన్నారు. పదిహేను సంవత్సరాలు ఈ పీర్జాదిగూడ చిన్న గ్రామమని, బాబాగారి ఆశీర్వాదం వల్ల ఇప్పుడు ఎంతో అభివృద్ధి జరిగిందని, స్ఫటిక షిరిడి సాయిబాబా రూపం ప్రపంచంలో ఎక్కడా లేదు అని, మన తెలంగాణలో అది మన ఊర్లో ఉండడం మన అదృష్టం అని అన్నారు. పదిహేనవ వార్షికోత్సవం దానితో పాటు కార్తీక మాసం కలిసి రావడంతో కార్తీక భోజన కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించినామని, వచ్చే సంవత్సరం వార్షికోత్సవం కల్లా బాబా నిత్యాన్నదాన సత్రం నిర్మిస్తున్నామని, దానికి దాతలు సహకరించాలని మనవి చేశారు. ఈ అన్నదాన సత్రానికి బాబాగారి భిక్షశాల అని నామకరణం చేశామన్నారు.
శ్రీం క్లీం సాయినాథాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీకృష్ణరామమారుత్యాదిరూపాయ నమః. ఓం శ్రీ శేషసాయినే నమః. ఓం గోదావరి తట షిరిడివాసినే నమః. ఓం భక్తహృదయాలయాయ నమః. ఓం సర్వహృదయ హృదయవాసినే నమః. ఓం భూతావాసాయ నమః. ఓం భూత భవిష్యద్భావవర్జితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం మర్త్యాభయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తాసమర్థాయ నమః. ఓం భక్తావరప్రతిజ్ఞాయ నమః.
ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః.
శ్రీ స్ఫటిక సాయి రూపంలో వచ్చి పీర్జాదిగూడను చక్కగా అలరించి గాయత్రి నగర్ కాలనీ వాసులకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరి ఈతి బాధలను నిర్మూలన చేసేస్తూ ఈ యొక్క పీర్జాదిగూడను చాలా అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి స్ఫటిక రూపి షిరిడి సాయినాథుల వారికి పాదాభివందనాలు చేస్తూ ఈ పదహైదవ సంవత్సరపు వార్షికోత్సవాన్ని చాలా అద్భుతంగా జరిపించుకున్నటకు భక్తులందరితో పాటు అభిషేకాలు, తరువాత అష్టోత్తర పూజలు, భగవంతుడి అనుగ్రహానికి పాత్రలవ్వాలని ప్రతి ఒక్కరితో చక్కగా భోజన కార్యక్రమం అంటే తనకు ప్రసాదాన్ని తినిపించమని ఆజ్ఞ ఇచ్చినట్టు ప్రతి ఒక్కరు భక్తులు తమ స్వయహస్తాలతో స్వహస్తాలతో స్వామివారికి నివేదన చేయించడము ఎంతో అద్భుతం ఉంది. ఈ యొక్క స్ఫటిక రూపం అనేది యావత్ భూప్రపంచంలో ఎక్కడ లేదు. రెండు వేల పది డిసెంబరు బాబాగారు ఇక్కడ ఎన్నుకొని తను ఎలా ఉన్నానని కాదు, ఈ యొక్క పిర్జా అప్పుడు గ్రామం ఉండింది, దానిని ఈరోజు ఇంత స్థాయికి ఎదిగించి ప్రతి ఒక్కరిలో కూడా మంచి భావనలను తీసుకొచ్చి ఐకమత్యం ఎలా ఉంటుంది, సేవాభావం ఎలా ఉంటుంది అనే ఒక సంకల్పాన్ని, ఒక సద్భావనను అందరిలో కల్పించి ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయులుగా నిలుచుకొని పెద్ద మనసుతో అందరినీ దీవిస్తున్నారు. కాబట్టి ఆ స్ఫటిక రూపి సాయిబాబుల బాబా గారి అనుగ్రహంతో మేము తలపెట్టిన ఒక పెద్ద కార్యక్రమము నిత్య అన్నదాన సత్రము దినదినాభివృద్ధి చెంది ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి స్వామివారి సేవలో ఎప్పుడూ భక్తులు ఉండాలని, ఏ సమయంలో వచ్చినా వాళ్లకు భోజన లోటాదు లోట్లు ఉండకుండా భోజనాదులకు ఎటువంటి లోటు లేకుండా ఉండాలని కోరుతూ స్వామివారిని అనుగ్రహించమని చాలా భారీ ఎత్తులో కట్టడము ప్రారంభమైనది. బహుశా రెండు వేల ఇరవై నాలుగు మేము వార్షికోత్సవం లోపల దీన్ని ముగించాలనే సంకల్పంతో ఉన్నాము. దానికి స్వామి అనుగ్రహం ఉండాలి. భక్తుల సహాయ సహకారాలు ద్రవ్య రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇచ్చి సహాయం అందించి ఈ చక్కగా మేము దీనికి అన్నదాన సత్రం అని కాకుండా బాబాగారి భిక్షాశాల అని నామకరణం చేస్తున్నాము. ఈ భిక్షాశాలకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించి స్వామి వారి అనుగ్రహానికి పాత్రలు కావాలి. ఇంకొక విషయము, ఇది చాలా అద్భుతమైన కార్యక్రమము. ఉదయము ఐదు గంటల నుంచి సుప్రభాత సేవ, ఆ తర్వాత స్వామివారికి ఫలాభిషేకము, పంచామృతాభిషేకము, సుగంధ ద్రవ్యముల అభిషేకము, ఆ తర్వాత అలంకార సేవ అన్నీ అయిన తర్వాత చక్కగా అన్ని నగలతో, భక్తులు ఇచ్చిన నగలతో అలంకారం చేయించుకొని స్వామివారు అందరినీ దీవించడానికి కూర్చున్నారా అన్నట్టు చాలా అద్భుతంగా ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాలి. అదొకటే కాకుండా ఇప్పుడు కార్తీక మాసం కూడా కలిసి రావడం వలన కార్తీక భోజనం కూడా ఆయన సమక్షంలో జరుగుతున్నది. ఇంకొక విషయం, రేపు కార్తీక సోమవారము చివరి రోజు కాబట్టి శివపార్వతుల కళ్యాణము, హోమాలు, ఆ తర్వాత అభిషేకాలు స్ఫటికలింగేశ్వరుడికి అన్నీ కూడా జరుగుతాయి. సాయంకాలము జ్వాలాతోరణం తర్వాత మా యొక్క కార్యక్రమాలు, కార్తీక మాస కార్యక్రమాలన్నీ పరిసమాప్తమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమంలో పాల్గొని దేవుడి యొక్క అనుగ్రహానికి, గురువు యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కరు పాత్రలు కావాలని కోరుతూ స్ఫటిక సాయినాథుల వారి సంపూర్ణ అనుగ్రహము ప్రతి ఒక్కరి మీద, రాష్ట్రము, దేశము, గ్రామము, ప్రతి ఒక్క వ్యక్తి అందరి కలగాలని కోరుతూ జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి, శ్రీ స్ఫటిక రూపీ సాయినాథ్ మహారాజ్కి జై.
సాయినాథాయ నమః. సో ఈ దేవస్థానం అనేది యాక్చువల్గా ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఇక్కడ ఫస్ట్ సాయిబాబా దేవస్థానం స్టార్ట్ చేసాం. తర్వాత సాయిబాబా దేవస్థానం స్టార్ట్ చేసిన తర్వాత మిగతా దేవస్థానాలు లేక శివాలయము, స్ఫటిక శివలింగము, తర్వాత తిరుపతి బాలాజీ మన సాలిగ్రామ్ ఒకటే రాయితో తయారు చేయించాం, ఒకటే శిల్పం చేయించాం. కొల్లాపూర్ లక్ష్మి, ఓకే, కుక్కే సుబ్రహ్మణ్యం అని చెప్పి కుక్కే సుబ్రహ్మణ్యం తీసుకొచ్చాం, వెంకట సుబ్రహ్మణ్యం స్వామి అని చెప్పేసి పంచమీ మంత్రాల నుంచి తెప్పించాం. సో ఇది ప్రతి సంవత్సరము ఇక్కడ శ్రీరామనవమి కానీ, లేకుంటే బాబాగారు వార్షికోత్సవం కానీ, లేకుంటే గురు పూర్ణిమ కానీ, ఓకే, శివరాత్రి కానీ చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అమ్మగారు యాక్చువల్గా, సో అమ్మగారు దీనికి టోటల్గా ఆవిడే చైర్మన్, ఫౌండర్ అన్నిటికీ ఆవిడే. సో అవి అది కాకుండా ఇక్కడ గోశాల ఉంది, అన్నిటికీ ఏ ఇబ్బంది లేకుండా ప్రతి గురువారము ఐదు మంది భోజనం రావడము. తర్వాత ఈ భోజనానికి వచ్చినప్పుడు ఏదైనా కష్టం అవుతుందని చెప్పేసి మనం ఏం చేసామంటే అందుకు గో భోజనశాల, తర్వాత క కళ్యాణ ధ్యాన మందిరం అన్నీ అదన్నీ ప్లాన్ చేసి కట్ చేస్తున్నారు యాక్చువల్లీ. అలా కట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ పీర్జాదిగూడ అనేది యాక్చువల్గా ఓ చిన్న గ్రామం. యాక్చువల్గా ఇంతకుముందు పీర్జాదిగూడ గురించి ఎవరు చెప్పేవాళ్ళు కాదు. ఈ దేవస్థానం అమ్మగారు వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేసిన తర్వాత ఈ దేవస్థానానికి ప్రపంచంలోనే ఒక పేరు వచ్చింది. యాక్చువల్గా స్ఫటిక అనేది యాక్చువల్గా ప్రతి ఎక్కడ ఎక్కడ స్ఫటిక శివలింగం చూసినచ్చు. అయితే అరుణాచలంలో స్ఫటిక శివలింగం ఉంది, కానీ ఇక్కడ మన తెలంగాణలో ప్రపంచంలోనే స్ఫటిక శివలింగము, స్ఫటిక షిరిడి సాయిబాబా తేవడం అనేది ఒక గొప్పతనము. అది ఆ గొప్పతనం రావాల్సింది అమ్మగారికి యాక్చువల్గా. సో ఆవిడ ఆహార్నిశాలు మార్నింగ్ లేకుండా ఎప్పుడు కృషి చేస్తూనే ఉన్నారు. ఈ దేవస్థానం ఎలా డెవలప్ చేయాలి, మనం ఎలా చేస్తే ఈ కాలనీ వాళ్ళు ఎంత బాగుంటారు, ఈ తెలంగాణ ఎలా బాగుంటుంది, ప్రపంచం అంతా ఎలా బాగుంటుంది అని చెప్పేసి. సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే అందరు ప్రజలు ఏ కష్టం లేకుండా సకల అష్టైశ్వర్య తుల తూగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆవిడ చేస్తూనే ఉన్నారు. తెల్లవారుజామున చేసి ప్రసాదం చేయడం అన్నీ చేస్తున్నారు. అందుకే ఈ దీనివల్ల ఇక్కడ ప్రజల్లో కూడా ఇంతకుముందు ఈ దేంట్లో ఉండేవారు, ఇక్కడ ఈ ఈ గ్రామంలో ఏం ఉండేదే కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడ మంచిగా డబ్బు సంపాదించుకొని ఇల్లు కట్టుకొని అందరు సుఖశాంతులు ఇక్కడ ఉంటున్నారు. సో ఈ దేవస్థానము అభివృద్ధి చేయాలని ప్రతిసారి మేమంతా, నేను సెక్రటరీ టెంపుల్కు, సో ఈ సెక్రటరీ కనుక ఈ దేవస్థానం డెవలప్ చేయాలని చెప్పి చాలా కష్టపడుతున్నాము. సో దీంతో ఇక్కడ నుండి ఇప్పుడు ఈ అన్నశాల అన్నిటికీ కూడా డొనేషన్స్ అన్ని ప్రయత్నం చేస్తున్నాము. సో అది పెద్ద ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు అయితే అందరికీ ఆ కళ్యాణ మండపం అయిపోతే బీదోళ్ళు చాలామంది ఇక్కడ బీదోళ్ళు ఉన్నారు. వాళ్ళ కళ్యాణ మండపంకు వాళ్ళు పెళ్లి చేయాలంటే రెండు మూడు లక్షలు ఖర్చు అవ్వకూడదు. ఆ డబ్బులు అట్లీస్ట్ వాళ్ళు తక్కువ అయినా కూడా అది గుడికి అవుతుందని చెప్పేసి ఆ ప్లాన్ మీద దాని మీద అమ్మగారు తయారు చేశారు. సో ఈ దేవస్థానం ఇలాగే ఒకే ప్రపంచంలో పేరుగాంచి సో కరెక్ట్గా అందరూ సుఖశాంతులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏంటి సేతురామ్ నా పేరండి, బాగా సేతురామ్.
బాగా సేతురాం.
సేతురామ్ అంటే సెంట్రల్ జనరల్ సెక్రటరీ టెంపుల్ కండి, షిరిడి సాయి దత్తక్షేత్రం టెంపుల్.
आया नहीं आया, ये इतनी भीड़ देख के फिर वापस चला।
అందరు తిని వెళ్ళిపోవడానికి.